నేను నొక్కు అక్కానిస్తున్నాను, మీరు అదరగొట్టేశారు.
అదర కొట్టేశారంటే నేను ఒప్పుకోను గురుగారు, బెదర కొట్టేశారు. ఒక టైప్ లో రొమాన్స్ చేసినా, ఒక టైప్ లో డ్యూయట్ చేసినా మీకు మీరే సాటి సార్.
మాదేముందయ్యా, మామూలే. ఈ బ్రేకుల యుగంలో, షేకుల కాలంలో కీచిన కంప్యూటర్ బొమ్మల్లాగా చెలరేగిపోయే లేటెస్ట్ జంటను చూపిస్తాము. పద
పదండి. ఎగిరిపోయే పిట్టలు లేవండి.
ఏయ్ సరోజ, ఇక్కడ ఉన్నావేంటే?
ఏముంది, మీ అమ్మాయి సరదాగా గేరు మార్చి ఈ టైలర్ గారితో, అంతేగా మరి?
అదే కదా మరి.
అయ్య బాబా, అది కదండి, నా పరువు తీసావు కదా.
నిన్ను చంపేస్తాను.
చెప్పేదండి.
తప్పు చేసిన మనిషికి ఎదుటి మనిషి తప్పును ఎత్తి చూపే అధికారం ఉండదు.
ఏంటండి, కన్న తండ్రిగా నా బిడ్డను దండించే అధికారం నాకు లేదా?
వయసు వచ్చిన కూతుర్ని కళ్ళ ముందు పెట్టుకుని కన్ను మిన్ను కానకుండా పశువులా ప్రవర్తించే నీకు ఒక తండ్రిగానే కాదు, ఒక మనిషిగా కూడా ప్రశ్నించే హక్కు లేదు. చెట్టును బట్టే కాయలుంటాయి, పెద్దలు బట్టే పిల్లలు ఉంటారు.
అప్పారావు, ఆడపిల్ల అసహాయతను ఆసరాగా తీసుకుని లేవ తీసుకుని పోయి ఆ పిల్ల మాన మర్యాదలు బజారు పాలు చేయాలనుకున్నావు. ఇదే నా తమ్ముడైతేనా నరికి పారేసింది దాన్ని.
సరోజ్ అంటే నాకు ఇష్టం, దాన్ని లేవ తీసుకోవటం లేదు, నా దాన్ని చేసుకోవడానికే తీసుకెళ్తున్నాను. నన్ను నమ్మండి.
విన్నావుగా? ఇప్పటికైనా కళ్ళు తెరిచి వీళ్ళిద్దరినీ ఒకటి చేసి బాధ్యత గల తల్లిదండ్రులుగా నాలుగు అక్షింతలు వేయండి. లేదా అక్షింతలు వాళ్లే వేసుకుంటారు. కానీ
వద్దండి, ఆ శుభకార్యం ఏదో మా చేతుల మీదుగా మేమే చేస్తాం. ఏమే
రామ్మా.
మరి అల్లుడో?
రారా అల్లుడు రా.
అమ్మయ్యా,
అందరినీ పాట పాడి కలిపేస్తున్నారు. మరి మా పెళ్లికి పాట ఎప్పుడు పాడతారు?
పాట నీకు పాటతో సరిపోదు, పెద్ద పట్టే పట్టాలి.
అంతే అంతే.
అంతేనంటావా?
అంతేగా మరి.
అవును మరి.
కాదా మరి?
అంతే కదా మరి. అవును మరి, కాదా మరి? అంతే మరి.
ఆగాగాగు, పరి తిప్పుకోకు, పాటలు పట్టేస్తాయి.
మళ్ళీ నన్ను ఎందుకు పిలిపించారు?
మనలో మనకి 1,90,000 తేడాలుంటాయి, డిఫరెన్స్లు ఉంటాయి. అవన్నీ ఏంటనుకుంటున్నా, ఇస్కీలు వేసుకునే ఐస్ గడ్డలాంటి కోపంతో పాటు కరిగిపోవాలా. నువ్వెక్కడ మనిషిపోయా అక్కడ తాపి కూర్చుంటావేంటి? నీ నోటితో సారీ చెప్పి నీ చేత్తో ఆయన క్యాష్ కొట్టాయి.
నిండా సారీ అప్పా కోటి. నీ లెవెల్ ఎంత పుట్టిందో మనకి ఇప్పుడు దా తెలిసింది. మన్నించుకో మన్నించుకో, ఇందా క్యాష్ తీసుకో తీసుకో.
చూడు, ఈ కాంట్రాక్ట్ లో బేరాలు గీరాలు లేవు. నువ్వు అడిగినంత ఇస్తాం, ఎంతైనా సరే. విషయం ఏమిటో చెప్పండి.
చాలా చిన్న పని. శ్రీలేఖ హోటల్ రూమ్ నెంబర్ 225లో శంభు ప్రసాద్ అని ఒక సారా కాంట్రాక్టర్ దిగాడు. ఆడు మహారాష్ట్ర నుంచి మన రాష్ట్రానికి వచ్చి మన్నే దెబ్బ కొట్టాలని చూస్తున్నాడు. స్టేట్ లెవెల్లో జరిగే సారా పాట రేపు పొద్దున మొదలవుద్ది. నువ్వు ఎలా చేస్తావో ఏం చేస్తావో మాకు అనవసరమయ్యా. రేపు ఆడ పాటకు వెళ్తానికి ఏం లేదయ్యా.
వీడేనా మీరు అడిగిన ప్యాసింజర్?
ఆయ్, 100కి 100 పాళ్ళు ఈడేనండి. ఓరి నాయనో, ఓరి నాయనో, కోటి రూపాయల తేడాని డిఫరెన్స్ చేసేవయ్యా. అందుకోవా మా జాయింట్ పేమెంట్.
నా రేట్ నాకు బాగా తెలుసు. మీ పనికి మాలిన బహుమతులు నాకు అవసరం లేదు. ఏదైనా గుడికెళ్తే అక్కడ ముష్టోళ్ళు ఉంటారు, వాళ్లకు దానం చేయి, పుణ్యమైన వస్తుంది.
బాబుకేం ప్రమాదం లేదు, నువ్వు ఏడవకమ్మా.
ఇలా జరుగుతుందని నేను అప్పుడే చెప్పాను. దీని అంతటికీ కారణం ఆ కోటిగాడే.
కాదు, అసలు తప్పు మీది. మీ పిరికితనానికి ఫలితమే ఇది. మీకు గుండె ధైర్యం లేకపోబట్టే వాడు గుండెలు తీసిన బంటులా రాజ్యం ఏలుతున్నాడు. మీ అందరూ తెగించి ఒక్కటై ఒక్కసారి తిరగబడండి చూద్దాం.
అయ్యో బాబోయ్, తిరగబడ్డం ఏమిటండి? ఒక్క మాట అన్నందుకే మీ ముందే నా ప్రాణాలు తీయబోయాడు.
ఇలా పిరికితనంతో రోజు చస్తూ బ్రతికే కంటే ఒకేసారి చావడం మంచిది.
నిజమే బాబు, మేమంతా కలిసికట్టుగా మీ వెనకాలే ఉంటాం. ఏం చేయాలో చెప్పండి.
చెప్పను, చేసి చూపిస్తాను.
ఉప్పు కప్పురంబు ఒక్క పోలిక నుండు చూడ చూడ జాడలేరు పురుషులందు పుణ్య పురుషులు.
నా ఇంట్లో స్కూల్ పెట్టడానికి ఎంత ధైర్యం రా! ఎవడ్రా స్కూల్ పెట్టించింది?
నాకేం
ఎవడ్రా? చెప్పు చెప్పు.
ఆనందరావు గారి కోటి.
ఇప్పుడు చేసింది శాంపుల్ మాత్రమే. తెల్లారేసరికి ఈ కాలనీయే కాదు, ఈ ఊరు వదిలేసి వెళ్ళకపోయారో మీ శవాల్ని కళ్ళజూస్తాడు ఈ కోటిగాడు. ప్రాణాల మీద ఆశ ఉంటే వెంటనే వెళ్ళిపోండి.
బాబు, మేము ఏ జన్మలోనో పాపం చేశాం, ఈ కోటిగాడు వాతన పడ్డాం. ఈ నరకం మాకు ఎట్టాగు తప్పదు బాబు. మాకు మీరేదో మంచి చేయాలని మీరు కట్టపడ్డం మేము చూడలేకపోతున్నాం బాబు. వెళ్ళిపోండి బాబు, నా మాట వెళ్ళిపోండి బాబు.
అవును సార్, మీరు వెంటనే వెళ్ళిపోండి సార్. మీరు ఎక్కడున్నా 10 మంది బాగుపడతారు. మీరు ఇంకా మొండిగా ఇక్కడే ఉండి ఆ కోటిగాడి చేతిలో ప్రాణాలు పోగొట్టుకోవద్దని నొక్కు అక్కానిస్తున్నాను సార్.
వాడు అనుకున్నంత పని చేస్తాడు, మీరు వెళ్ళండి సార్.
చూడండి, ఈ లోకంలో మరుక్షణంలో ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. తెలిస్తే మనిషి మహాత్ముడే అయ్యేవాడు. ఇలా రాక్షసుడిలాగా ప్రవర్తించు.
తెల్లవారిన తర్వాత కదా ఇతని శపథం. చూద్దాం.
ఏంటి ఇల్లంతా వెతకండి. సార్, ఈ హత్య చేసినందుకు నిన్ను అరెస్ట్ చేస్తున్నావు.
నేను చేయలేదు, నేను చేయలేదు, నేను చేయలేదు. వదలండి, నేను హత్య చేయలేదు.
సాక్ష్యాధారాలను వాదోపవాదాలను పరిశీలించిన మీదట శంభు ప్రసాద్ అనే సారా కాంట్రాక్టర్ని కోటి అనబడే ఈ ముద్దాయి హత్య చేశాడని నిర్ధారణ చేస్తూ ఐపీసీ సెక్షన్ 302 ప్రకారం ఉరిశిక్ష విధించడమైనది.
బాగున్నావంటరా? రాయి పైకి ఎగిరిందంటే అది రాయి గొప్పతనం కాదురా కోటిగా, ఇసిరినోడి చెయ్యి బలం. అర్థమైందనుకుంటాను. మా కెపాసిటీ ఏంటో తెలుసుకోకుండా ఓ పేట్రేగిపోయావు. దానికి ఫలితం ఏంటి? వరిచెచ్చ. ఆయ్.
ఏమప్పా మమ్మల్నే ఎదిరిస్తుంది. ఇప్పుడు ఎన్న అయింది? ఊరంతా ఏలిన కోటిగాడికి ఊరిదా మిగిలింది. నల్లారుకా?
పబ్లిక్ రోడ్డు మీద పోలీస్ ఇన్స్పెక్టర్ని కొట్టినా సరదాగా చూసి వదిలేసిన చట్టం చేయని హత్యకు నిన్ను పట్టుకుంది, ఉరికంబం వరకు ఈడ్చుకొచ్చింది. కారణం మేమే. <laughs> My friend, at least వచ్చే జన్మలోనైనా may God bless you. Okay.
ఇది రాసిందెవరో, నిన్ను విడిపించేదెవరో నీకు అనవసరం. రాత్రి 1:05 నీ సెల్ తలుపులు వాటంతట అవే తెరుచుకుంటాయి. జైలు బయట నీ కోసం ఆ మనుషులు ఎదురు చూస్తుంటారు. ఇంతకీ మీరెవరు? నన్ను ఎందుకు విడిపించారు?
చెప్పాల్సింది మేం కాదు, నీ డ్రెస్ మార్చుకో.